Hi hello welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము చెరువు చేపలు గోరు చిక్కుళ్ళు వేసి పులుసు ఎలా చేయాలి, పులుసు కూర చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఎలా చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. చూడండి, మరి నేనైతే చెరువు చేపలు ఇవి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి, నీట్గా తుంచేసి కడిగి నీట్గా పెట్టేశాను ఫ్రెండ్స్. గోరు చిక్కుళ్ళు వలిచి కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టి పెట్టాను ఫ్రెండ్స్. చూడండి, మెత్తగా ఉడికిపోయింది. అలా ఉడకబెట్టి పెట్టుకొని గోరు చిక్కుళ్ళు చెరువు చేపలు మంచిగా కడగాలి ఫ్రెండ్స్. ఇవి తుంచిన తర్వాత కొంచెం వేడి నీళ్ళు కాగబెట్టి వేడి నీళ్ళల్లో ఒక రెండు మూడు నిమిషాలు వేయాలి ఫ్రెండ్స్. వేడి నీళ్ళు అంటే మరీ సలసలా కాగకూడదు ఫ్రెండ్స్, ఆ చేపలు పిండి అయిపోతాయి. గోరువెచ్చగా కాకుండా ఇంకొంచెం వేడిగా ఫ్రెండ్స్, వేడి నీళ్ళల్లో రెండు మూడు నిమిషాలు వేసేస్తే తుంచిన చేపలు అవి బాగా డస్ట్ అంతా పోద్ది, ఆ ముళ్ళులు నీసు వాసన అంతా పోద్ది ఫ్రెండ్స్. తర్వాత కొంచెం ఉప్పు వేసి రుద్ది కడిగేసుకుంటే ఒక మంచిగా నాలుగైదు నీళ్ళు మంచిగా మరిగిన నీళ్ళలో కడగాలి ఫ్రెండ్స్. కడిగితే చాలా బాగా వచ్చేస్తాయి, నీసు వాసన లేకుండా. సరేనా? చూడండి, ఒక రెండు టమోటాలు, రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ కోసి పెట్టాను ఫ్రెండ్స్. చింతపండు నేనైతే చూడండి, ఇంత చింతపండు వంద గ్రాముల చేపలు ఫ్రెండ్స్. అవి వంద గ్రాముల చేపలకి ఒక యాభై గ్రాముల చింతపండు నానేసాను ఫ్రెండ్స్. నేనైతేను ఆల్రెడీ నేను నానేసి అదంతా చెత్త తీసేసి పిండి పెట్టేశాను ఫ్రెండ్స్. సరేనా? ఇప్పుడు కూర ఎలా చేయాలో చూద్దామా. చూడండి, మిరప్పొడి, పసుపు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు అవన్నీ వేసి ఏంచి పొడి చేసింది పొడి ఫ్రెండ్స్, పులుసు కూర పొడి, ఉప్పు ఫ్రెండ్స్. సరేనా? ఇప్పుడు కూర ఎలా చేయాలో చూసేద్దామా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కడాయి పెట్టేసి ఆయిల్ వేసాను. మరి ఆయిల్ కాగింది కదా, కొంచెము ఆవాలు ఫ్రెండ్స్, తర్వాత కొంచెం కరివేపాకు వేద్దాం ఫ్రెండ్స్. సరేనా? చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు ఉల్లిపాయలు వేసేసాను. మరి అవి కొంచెం వేగాక ఇంకా టమోటాలు వేసేద్దాము ఫ్రెండ్స్. సరేనా? చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు దోరగా వేగాయి కదా, ఇప్పుడు టమాటాలు వేసేద్దాము. పులుసు కూరలకి కొంచెం దోరగా వేగితే చాలు ఫ్రెండ్స్, నీసు చేపలు అలాంటి కూరల్లోకి. సరేనా? బిర్యానీ అలాంటివి, చికెన్ అలాంటివి అయితే బాగా ఎర్రగా వేగాలి ఫ్రెండ్స్, ఎర్రగడ్డ ముక్కలు. సరేనా? చూడండి ఫ్రెండ్స్, టమోటాలు వేగిపోయింది కదా, ఇప్పుడు పొడులు వేసేస్తున్నాను. ఇప్పుడు చింతపండు పులుసు వేసేద్దాం ఫ్రెండ్స్.
ఇప్పుడు చేపలు గోరు చిక్కుళ్ళు వేసేద్దాం చూడండి. అంతే ఫ్రెండ్స్, చాలా చాలా ఈజీ. ఇంకొంచెం నీళ్ళు వేద్దాం మరి. చూడండి ఫ్రెండ్స్, చిక్కుడుకాయ కూర చూడండి ఇప్పుడు బాగా ఉడికి బాగా గుజ్జు గుజ్జుగా ఉడికిపోవాలి ఫ్రెండ్స్, అప్పుడు బాగుంటుంది. సరేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఉడికిన తర్వాత చూపిస్తాను మరి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంతే కూర రెడీ అయిపోయింది. చూసారు కదా మరి, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు కానీ ఈ గోరు చిక్కుళ్ళు చెరు చేపల కూర నచ్చినట్లయితే చేయటం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరేనా? Okay friends, bye.